నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో కొత్త రూల్ వచ్చింది. వివరాల్లోకి వెళితే, యూఏఈ దేశంలో అనాథ పిల్లలను పోషించడానికి అర్హతను సవరించారు. యూఏఈలోని ప్రజలు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇద్దరికీ వర్తించేలా కొత్త రూల్ను అమల్లోకి తీసుకుని వచ్చారు. 2025 ఫెడరల్ డిక్రీ లా నెంబర్ 12 ప్రకారం తల్లిదండ్రులు తెలియని పిల్లల సంరక్షణ నియంత్రించే 2022 చట్టంలోని కీలక నిబంధనలను సవరించారు. సవరించిన ఆర్టికల్ 6 ప్రకారం పిల్లలను పెంచడానికి భార్యాభర్తలు యూఏఈలోని రెసిడెన్సీ కలిగి ఉండాలి. కనీస వయసు 25 సంవత్సరాలు ఉండాలి. ఎలాంటి నేరారోపణలు ఉండకూడదు. పిల్లలను ప్రభావితం చేసేలా వ్యాధులు లేదా మానసిక సమస్యలు ఉండకూడదు. పిల్లలను పోషించడానికి తగిన ఆర్థిక సామర్థ్యాన్ని చూపించాలి. ఇక ఒంటరి మహిళల అర్హత పరంగా చూస్తూ, ఒంటరి మహిళ తప్పనిసరిగా యూఏఈలో నివసిస్తూ ఉండాలి. పెళ్లి కాని మహిళ లేదా విడాకులు తీసుకున్న మహిళ, వితంతువు అయినా పర్వాలేదు, కానీ కనీస వయసు 30 సంవత్సరాలు ఉండాలి. ఎటువంటి నేరారోపణలు ఉండకూడదు. వైద్యపరంగా ఆరోగ్యంగా ఉండాలి. పిల్లలను పెంచే క్రమంలో నిబంధనలు ఉల్లంఘించిన వారి నుంచి చట్ట ప్రకారం కస్టడీ బాధ్యతలను ఉపసంహరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో ఎవరైనా అనాథ పిల్లలను పెంచుకోవాలన్నా, అలాగే తల్లిదండ్రులు తెలియని పిల్లలు చాలామంది ఉంటారన్నమాట. అటువంటి పిల్లలను పెంచుకోవాలంటే కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయని చెప్పి యూఏఈ అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.